నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది.
ఇప్పుడు మీరు చూడబోయేది ఏదో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఏర్పాటు చేసింది కాదండోయ్, మన నగరపాలక సంస్థ వారు ఏర్పాటు చేసిందే. ఇక్కడ చూసినట్టయితే కొద్దిపాటి దూరంలోనే రెండు చోట్ల భూమి చాలా దారుణంగా కుంగిపోతుంది. అక్కడ కింద డ్రైనేజ్ ఉందో ఏముందో పూర్తిగా తెలియదు. అయితే ఇందులో ఒకటి రీసెంట్గా జరిగితే మరోటి కొన్ని నెలల క్రితం జరిగింది. రెండు కూడా ఇలా గ్రీన్ క్లాత్ కట్టేసి వదిలేశారు. ఇది దీనికి మోక్షం ఈ సంవత్సరమో వచ్చే సంవత్సరమో లేదంటే పుష్కరాలు వచ్చిన తర్వాత ఆ నిధులతో చేస్తారో తెలియదు. కాకపోతే ప్రజలైతే ట్రాఫిక్ రద్దీగా ఉండే ప్రాంతం కావడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక పక్క ఆర్టీసీ బస్సులు కూడా ఈ రూట్నే ప్రయాణించడం వల్ల ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. మరి దీనిపై అధికారులు ఏ నిర్ణయం తీసుకున్నా త్వరితగతిన తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.